Hello friends, welcome to Keerthi Vantillu. ఈరోజు వీడియోలో వెజిటేబుల్ సాంబార్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. సాంబార్ని ఇలా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా తయారు చేసుకోవాలో వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ముందుగా కొలత కోసము ఏదైనా ఒక కప్పు తీసుకోవాలి. ఆ కప్పులోనికి సగం వరకు కందిపప్పు వేసుకోవాలి. మిగతా సగము శనగపప్పు వేసుకోవాలి. శనగపప్పు కందిపప్పు కలిపి మొత్తం ఒక కప్పు తీసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న మొత్తం పప్పు కలిపి 250 గ్రాములు ఉంది. అంటే పావు కిలో పప్పు తీసుకున్నాను. ఈ పప్పుని కుక్కర్లో వేసుకొని 1కి 4 సార్లు శుభ్రంగా కడిగి ఒక కప్పు పప్పుకి 4 కప్పులు నీళ్లు వేసుకొని మీడియం ఫ్లేమ్లో 4 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. అప్పుడే పప్పు మెత్తగా ఉడుకుతుంది. పప్పుని మెత్తగా ఉడికించుకున్న తర్వాత మీకు చూపిస్తున్నాను. పప్పుని ఇలా బాగా మెత్తగా ఉడికించుకున్న తర్వాత మ్యాషర్తో ఇలా మెత్తగా మెదుపుకోవాలి. లేదంటే మిక్సీలో వేసుకునైనా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఎక్కడా కూడా పప్పు కనిపించకుండా ఇలా బాగా మెత్తగా మెదుపుకోవాలి. పప్పుని ఇలా మెత్తగా మెదుపుకున్న తర్వాత ఒక కప్పు నీళ్లు వేసుకోవాలి. ఆ మ్యాషర్కున్న పప్పు మొత్తం పోయేలాగా చేసుకోవాలి. నీళ్లతో సహా అన్నీ కూడా ఒకే కప్పు కొలతలతో చేసి చూపిస్తున్నాను. సాంబార్ని ఎవరైనా ఈజీగా టేస్టీగా చేసుకోవచ్చు. ఇలా ఒక కప్పు నీళ్లు వేసుకున్న తర్వాత పప్పు మొత్తం నీళ్ళల్లో కలిసేలా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత పప్పు చిక్కగా ఉంది కదా, ఇప్పుడు మళ్ళీ ఒక కప్పు నీళ్లు వేసుకొని బాగా కలుపుకొని ఈ పప్పుని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలోనికి 50 గ్రాములు చింతపండుని వేసుకోవాలి. 250 గ్రాములు పప్పు తీసుకున్నాము. 50 గ్రాములు చింతపండు వేసుకోండి. పులుపు కరెక్ట్గా సరిపోతుంది. చింతపండులో పీసులు పిచ్చలు లేకుండా ఏరుకొని తీసుకోండి. చింతపండులో నీళ్లు వేసుకొని ఒకసారి శుభ్రంగా కడిగి ఆ నీళ్ళన్నీ తీసేయండి. ఇప్పుడు ఈ చింతపండులోనికి అరకప్పు నీళ్లు వేసుకొని చింతపండుని నానబెట్టుకోవాలి. మిగతా అరకప్పు నీళ్లు ఈ పప్పులోనికి వేసుకొని కలుపుకోండి. ఆడికి ఒక కప్పు నీళ్లు వేసుకున్నట్టు అవుతుంది. చింతపండుని బాగా మెత్తగా నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకున్న తర్వాత చింతపండుని నీళ్లతో సహా మిక్సీ జార్లోనికి వేసుకొని మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. చింతపండుని ఈ విధంగా బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి.
ఇలా మిక్సీ పట్టుకున్న చింతపండు పేస్టుని మనం ముందుగా పప్పులో నీళ్లు వేసుకొని కలిపి పెట్టుకున్నాం కదా, అందులోనికి ఈ చింతపండు పేస్టుని వేసుకోవాలి. అదే మిక్సీ జార్లోనికి 1 కప్పు నీళ్లు వేసుకొని చింతపండు గుజ్జు మొత్తం వచ్చేలాగా ఒకసారి కలుపుకొని ఆ నీళ్లను కూడా వేసుకోవాలి. ఇలా నీళ్లు వేసుకున్న తర్వాత చింతపండు గుజ్జు మొత్తం పప్పులో బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ 2 కప్పుల నీళ్లు వేసుకొని కలుపుకోవాలి. పప్పుని ఏ కప్పుతో తీసుకుంటామో నీళ్లు కూడా అదే కప్పుతో వేసుకోవాలి. పప్పు నీళ్లు బాగా కలిసేలా ఇలా కలుపుకొని ఈ పప్పుని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని 4 టేబుల్ స్పూన్లు నూనె వేసుకొని వేడి చేసుకోవాలి. నూనె మీడియం హీట్ అయిన తర్వాత 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఒక పెద్ద ఉల్లిపాయను సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. 10 లేదా 15 వెల్లుల్లి రెబ్బల్ని పొట్టు తీసుకొని వేసుకోవాలి. 5 పచ్చిమిర్చిని చీలికలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. కొద్దిగా పచ్చి కరివేపాకు వేసుకోవాలి. వీటన్నిటిని మీడియం ఫ్లేమ్లో పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఉల్లిపాయ ముక్కలలో ఉన్న పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు 1 కప్పు క్యారెట్ ముక్కలు వేసుకోవాలి. 1 కప్పు మునక్కాయ ముక్కలు వేసుకోవాలి. 1 కప్పు సొరకాయ ముక్కలు వేసుకోవాలి. 1 కప్పు కాలీఫ్లవర్ ముక్కలు వేసుకోవాలి. 1 కప్పు బంగాళదుంప ముక్కలు వేసుకోవాలి. 1 కప్పు వంకాయ ముక్కలు వేసుకోవాలి. అరకప్పు టమాటా ముక్కలు వేసుకోవాలి. సాంబార్లో చింతపండు రసం వేసుకుంటాం కాబట్టి టమాటా ముక్కలు తగ్గించుకొని వేసుకోవాలి. అర టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. 1.5 టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. ఈ కూరగాయలకు సరిపడినంత ఉప్పును వేసుకోండి. కూరగాయ ముక్కలు మీకు ఇష్టమైనటివి వేసుకోండి, ఇష్టం లేనివి స్కిప్ చేసేయండి. కూరగాయ ముక్కలకి పసుపు ఉప్పు బాగా పట్టేలా బాగా కలుపుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని వీటిని 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ మగ్గించుకోండి. ఇలా 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో మగ్గించుకుంటే కూరగాయ ముక్కలలో ఉన్న పచ్చివాసన మొత్తం పోతుంది. ఇప్పుడు ఒకసారి కూరగాయ ముక్కల్ని స్లోగా కలుపుకోవాలి, గట్టిగా కలుపుకోవద్దు. ఇలా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని మనం ముందుగా పప్పును ఉడికించుకొని చింతపండు గుజ్జు వేసుకొని నీళ్లు వేసుకొని బాగా కలిపి పెట్టుకున్నాం కదా, ఆ పప్పుని స్టవ్ పైన పెట్టుకోవాలి. ఇప్పుడు మగ్గించి పెట్టుకున్న కూరగాయ ముక్కల్ని ఈ పప్పులోనికి వేసుకోవాలి. ఇలా కూరగాయ ముక్కలన్నీ వేసుకున్న తర్వాత పప్పులో కూరగాయ ముక్కలన్నీ బాగా కలిసేలా స్లోగా కలుపుకోండి. ఇలా బాగా కలుపుకోండి. స్టవ్ని హై ఫ్లేమ్లోనే పెట్టుకోండి.
ఇప్పుడు 5 రూపాయలది సాంబార్ ప్యాకెట్ తీసుకొని అందులో ఉన్న పొడిని వేసుకోవాలి. ఇలా సాంబార్ పొడి వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. ఇప్పుడు 1 టీ స్పూన్ కారము, 1 టీ స్పూన్ ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. ఉప్పుని కూరగాయ ముక్కలు మగ్గించుకున్నప్పుడు వేసుకున్నాం కాబట్టి ఒకసారి టేస్ట్ చూసుకొని రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోండి. ఉప్పు కారము వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. సాంబార్లో కారం అనేది తక్కువగానే వేసుకోవాలి, సాంబారు ఎక్కువ కారంగా ఉండకూడదు. ఇప్పుడు మళ్ళీ 2 కప్పులు నీళ్ళు వేసుకొని కలుపుకోండి. సాంబార్ అనేది ఎక్కువ పల్చగా ఉండకూడదు, మరి ఎక్కువ చిక్కగా ఉండకూడదు. సాంబార్ అనేది ఎక్కువ పల్చగా లేకుండా కొంచెం చిక్కగా ఉండాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఉప్పు కారము పులుపు సరిపోయిందో లేదో ఒకసారి టేస్ట్ చూసుకొని కుక్కర్ మూత పెట్టుకొని విజిల్ పెట్టుకొని హై ఫ్లేమ్లో ఒక్క విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఒక్క విజిల్ కంటే ఎక్కువ రాకూడదు. ఒక విజిల్ వచ్చిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకొని విజిల్ని గరిటెతో కొంచెం ఎత్తినట్టుగా పట్టుకోండి, ఆవిరి మొత్తం పోతుంది. కుక్కర్లో ఆవిరి మొత్తం పోయాక మూత తీసుకోవాలి. కుక్కర్లో ఆవిరి దానంతటా అదే పోయేంత వరకు ఉంచుకుంటే కూరగాయ ముక్కలు అనేది మరీ మెత్తగా అయిపోతాయి. ఒక విజిల్ వస్తే సరిపోతుంది, కూరగాయ ముక్కలు కరెక్ట్గా బాగా ఉడుకుతాయి. కుక్కర్ మూత తీసిన తర్వాత ఒక్కసారి స్లోగా కలుపుకొని కూరగాయ ముక్కలు ఉడికాయో లేదో ఒక్కసారి చెక్ చేసుకోండి. చూడండి, కూరగాయ ముక్కలు ఎక్కువ మెత్తగా లేకుండా మరీ గట్టిగా లేకుండా కరెక్ట్గా ఉడికిపోయాయి. ఇప్పుడు ఇందులోనికి 1 టీ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. చిన్న గోలీ సైజ్ అంత బెల్లంని సన్నగా తురుముకొని కానీ దంచుకొని కానీ వేసుకోవాలి. బెల్లంని కొద్దిగానే వేసుకోండి, ఎక్కువగా వేసుకుంటే సాంబార్ తీయగా ఉంటుంది. సన్నగా కట్ చేసిన కొత్తిమీర వేసుకొని బాగా కలుపుకోవాలి. సాంబార్ని ఒక్క విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇంకా తర్వాత స్టవ్ ఆన్ చేయాల్సిన అవసరం కూడా లేదు. ధనియాల పొడి, బెల్లము, కొత్తిమీర వేసుకున్న తర్వాత బాగా కలుపుకొని ఒక్కసారి టేస్ట్ చూసుకోండి. ఈ సాంబారు చల్లారిన తర్వాత మరికొద్దిగా చిక్కబడుతుంది. 1 కప్పు పప్పుకి 12 కప్పులు నీళ్లు వేసుకున్నాను. పప్పుని ఉడికించుకోవడానికి 4 కప్పులు నీళ్లు, సాంబార్ చేసుకోవడానికి 8 కప్పులు నీళ్లు, మొత్తము 12 కప్పులు నీళ్లు వేసుకొని ఈ సాంబార్ని చేసుకున్నాము. కూరగాయ ముక్కలన్నీ వేసి సాంబార్ని ఇలా చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ సాంబార్ని ఇదే కొలతలతో ఒక్కసారి మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thanks for watching.